Hi viewers, welcome to Doctor Facts. ఈరోజు మనం మాట్లాడుకోయేటువంటి అంశం ఆటిజం, ADHD సమస్యలు. చిన్న పిల్లల్లో బుద్ధిమాంద్యత తాలూకు లక్షణాల్ని మనం ఆటిజం అనేటువంటి సమస్యగా చెప్తాం. ఈ పిల్లలు తమ లోకంలో తామే ఉండడము, మాటలు స్పష్టంగా రాకపోవడము, ముఖ్యంగా 2.5 సంవత్సరాల వయసు నుంచి 3 సంవత్సరాల వయసు రాగానే పిల్లలు చిన్నగా మాటలు రావడము, సెంటెన్స్ ఫార్మేషన్ అనేది క్లియర్గా ఉండడం జరుగుతూ ఉంటుంది. ఆ టైంలో ఈ విధంగా క్లియర్గా మాట్లాడకపోవడము, తమ లోకంలో తామే ఉండడము, పిలిచినా పలకకపోవడము, అంటే రెస్పాన్స్ ఇవ్వకపోవడము, ఒకే వస్తువులతో పదే పదే ఆడుకోవడం. ఉదాహరణకు ఒక చిన్న పింక్ కలర్ ఒక వస్తువు, ఒక కారు బొమ్మ అనుకుందాం. ఆ బొమ్మ ఉందనుకో, ఆ పిల్లవాడు కంఫర్టబుల్గా ఫీల్ అవుతాడు. ఒక్కసారి ఆ కారు బొమ్మ మిస్ అయ్యి గ్రీన్ కలర్ కారు బొమ్మ ఇచ్చామనుకోండి, యాక్సెప్ట్ చెయ్యడు. అలా తమకు తాముగా ఒక లోకంలో ఒక దానికి అడిక్ట్ అయ్యి ఎక్కువ కాలంగా ఉంటూ ఉంటే ఇది ఆటిజం తాలూకు లక్షణాలుగా మనం చెప్పుకోవచ్చు. ఈ పిల్లలు ఉన్నట్టుండి కేకలు వేయడం, గట్టిగా అరవడము, పక్కనున్న వ్యక్తుల్ని గాయపరచడము, లేదా కొరకడము, గిల్లడము, గిచ్చడము, చర్మం పైన గట్టిగా దెబ్బలు వేయడము, ఇలాంటి లక్షణాలు కూడా ఉండొచ్చు. అది కొంతమేర హైపర్ యాక్టివ్కి దారితీస్తూ ఉంటుంది. అలాగే కాలకృత్యాలు తీర్చుకోవడం కూడా ఈ పిల్లలకు కష్టతరంగా ఉంటుంది. అత్యంత ముఖ్యంగా సోషలైజ్ అవ్వరు ఈ పిల్లలు, అంటే నలుగురితో సరిగ్గా కలవకపోవడం అనేది జరుగుతూ ఉంటుంది. ఆ విధంగా సోషలైజ్ కాకుండా తమకు తాముగా ఒక లోకంలో విహరిస్తూ ఉంటే ఈ కండిషన్ని ఆటిజం అంటాము. ఆటిజం, ఆటో అంటే సెల్ఫ్, ఆటిజం అంటే ఏంటంటే సెల్ఫ్గా లాక్ అయిపోవడం, తమకు తాముగా లాక్ అయిపోవడం, అంటే ఈ సోషల్ ఇంటరాక్షన్ అనేది పూర్తిగా తగ్గిపోవడం. మన చుట్టుపక్కల వ్యక్తులు ఎవరున్నారు, వాళ్లతో ఏం మాట్లాడాలి, పిల్లల పెద్దవాళ్ళ రెస్పాన్స్ ఎలా ఉండాలి, ఇవన్నీ విషయాలన్నీ ఒక అవగాహన అనేది కోల్పోతారనమాట. పిల్లలకు డెవలప్మెంట్ అనేది రాదు. ఇప్పుడు సోషల్ ఇంటరాక్షన్స్ అంటే ఏ విధంగా అనుకోవచ్చు అంటే, ఇప్పుడు మనం తోటి వ్యక్తి కనబడ్డప్పుడు హాయ్ అంటాం, హలో అంటాం, చిన్నపాటి పలకరింపులు, చిన్నపాటి స్మైల్ ఇస్తాం. ఇది ఒక రకమైన సోషల్ ఇంటరాక్షన్ డెవలప్ అవుతూ ఉంటుంది. కానీ ఈ సమస్యతో బాధపడేటువంటి పిల్లలకు ఈ ఇంటరాక్షన్ అనేది పూర్తిగా లోపించి తమకు తాముగా సెల్ఫ్ లాక్ అయిపోవడం జరుగుతుంటుంది. దీన్ని ఈ డిజార్డర్స్ అంటే ఈ లక్షణాల సముదాయాన్ని మనం ఆటిజం స్పెక్ట్రమ్ డిజార్డర్ అనేటువంటి కండిషన్గా చెప్పుకుంటాం. దీన్ని ASD అనేటువంటి కండిషన్గా చెప్పుకోవచ్చు. అయితే ఈ పిల్లల్లో ముఖ్యంగా రాత్రిపూట పళ్ళు కొరకడం, బ్రుక్సిజం అంటాము, పళ్ళు కొరకడం ఉంటుంది. ఇలా పళ్ళు కొరికి కొరికి పళ్ళు అరిగిపోయేటువంటి అంశం కూడా రావచ్చు. అప్పుడు ఫుడ్ ఏదైనా పెట్టినా కూడా నమలడం అనేది ఇబ్బందికరంగా మారి ఏ ఫుడ్ పెట్టినా కూడా మింగేయడమే జరుగుతూ ఉంటుంది, అంటే స్వాలో చేయడమే జరుగుతూ ఉంటుంది. సో ఈ దవడ పళ్ళు, ముందు పళ్ళు పూర్తిగా అరిగిపోయేటువంటి అంశం కూడా కనపడవచ్చు. అంతేకాకుండా ఈ సమస్య ఉండేటువంటి పిల్లల్లో రాత్రిపూట పక్క తడపడం ఎక్కువగా ఉంటుంది. బెడ్ వెట్టింగ్ అంటాము. నిద్రలో పక్క తడపడం అనేది అత్యధికంగా కనపడుతుంది. అలా బెడ్ వెట్టింగ్ ముఖ్యంగా మగ పిల్లల్లోనే ఈ కంప్లైంట్ అధికంగా కనపడుతుంది. అమ్మాయిలతో పోల్చుకుంటే 2:3 రేషియోలో అబ్బాయిల్లో ఈ కంప్లైంట్ అనేది చాలా ఎక్కువగా కనిపిస్తుంది. కొంతమేర మేనరికపు వివాహాలు చేసుకునేటువంటి వ్యక్తుల్లో కూడా ఈ లక్షణాన్ని మనం చూస్తాం. అలాగే ప్రెగ్నెన్సీలో మదర్కి థైరాయిడ్ ఉందనుకోండి, ఆ థైరాయిడ్ సంబంధించినటువంటి మందులు రెగ్యులర్గా వాడకపోతే ఆ ప్రాబ్లం అనేది పుట్టబోయేటువంటి బేబీకి వచ్చే అవకాశం ఉంటుంది. తద్వారా బ్రెయిన్లో ఎదుగుదల లోపాలు కల్పించే అవకాశం ఉంటుంది. తద్వారా పిల్లలకు ఈ స్పెక్ట్రమ్ డిజార్డర్స్ వచ్చే అవకాశం ఉంటుంది. ఈ పిల్లల్లో ఈ లక్షణం చాలా అధికంగా ఉంటుంది. ఇక దీనికి భిన్నంగా కంప్లీట్ ఆపోజిట్గా హైపర్ యాక్టివిటీ డిజార్డర్ ఉంటుంది. అంటే మొండి పిల్లలు, పెంకి పిల్లలు, మారాం ఎక్కువగా చేసే వ్యక్తులు, చికాకు స్వభావం అధికంగా ఉండే పిల్లలు, ఎవరితో కలవరు, ఒక్క మాట వినరు, ఎంతసేపు పెంకితనంగా ఉంటారు. అక్కడ కూర్చున్నారనుకోండి, పదే పదే అల్లరి, వద్దన్న పని ప్రత్యేకించి చేయడం, వద్దు అన్నామా ఖచ్చితంగా చేసి తీరుతామంటారు. ఇది హైపర్ యాక్టివిటీ. అయితే చాలామంది పేరెంట్స్ ఏంటంటే డాక్టర్ని అప్రోచ్ అవ్వరు. సహజమే పిల్లల్లో అల్లరి, నేను కూడా చిన్నప్పుడు బాగానే అల్లరి చేశాను, నా పిల్లవాడు కూడా చేస్తున్నాడు, ఈ ధోరణి పెద్దలకు ఉంటుంది. కానీ కాదండి, ఖచ్చితంగా అది హైపర్ యాక్టివిటీ ముందుకెళ్ళిందనుకోండి, చదువులో వెనకబడతారు, స్కూల్లో కంప్లైంట్స్ వస్తాయి, యాక్టివిటీస్లో కంప్లైంట్స్ వస్తాయి, అలా ప్రతి చోట కంప్లైంట్స్ వస్తాయి. ఇది attention deficit hyper active disorder అంటారు. కాబట్టి పిల్లలు ఈ పనిలో ఇలాంటి ఇబ్బందులు ఎదురైతే పేరెంట్స్ అశ్రద్ధ చేయకండి. మంచి మందులు మనకు హోమియోపతిలో ఉన్నాయి. మీలో ఎవరికైనా ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకేమైనా డౌట్ అనిపిస్తే కాల్ చేయండి. తప్పకుండా దీనికి సంబంధించిన వివరాలన్నీ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇదండి ఈరోజు టాపిక్. కీప్ వాచింగ్ మరిన్ని వీడియోస్. రేపు ఇంకొక మంచి టాపిక్లో కలుసుకుందాం. Thank you.